ఛత్తీస్‌ఘడ్ ఎన్కౌంటర్లో బాపట్ల జిల్లా చీరాల మండలం జాండ్రపేటకు చెందిన సజ్జా నాగేశ్వరరావు మృతి చెందారు. మావోయిస్టు పార్టీ మిలిటరీ విభాగంలో అవామ్ ఈ జంగ్ ఎడిటోరియల్ చీఫ్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న Nageswararao alias Rajanna alias Esanna alias Naveen ఎన్కౌంటర్లో మృతి చెందడంతో ఆయన కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. సజ్జా నాగేశ్వరరావు 36 ఏళ్లుగా అజ్ఞాత జీవితం గడుపుతున్నారని ఆయన సోదరుడు తెలిపారు. 80వ దశకంలో రాడికల్ విద్యార్థి సంఘం పరిచయంతో జీవితకాలం కార్యకర్తగా వెళ్లారని తెలిపారు. ఉద్యమంలోకి వెళ్లాక ఏసన్నగా కీలక పాత్ర పోషించారని, నల్లమల ఆంధ్ర ఒడిశా బోర్డర్లో జరిగిన వివిధ రైతాంగ, దళిత, గిరిజన పోరాటాలకు నాయకత్వం వహించారన్నారు. టెక్నికల్ రంగంలో ప్రావీణ్యం పొందిన నాగేశ్వరరావు అనతి కాలంలోనే మావోయిస్టుల మిలిటరీ పత్రిక జంగ్ సంపాదకునిగా వ్యవహరించారన్నారు. నాగేశ్వరరావు మృతదేహాన్ని తమకు అప్పగించాలని సోదరుడు శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని కోరారు.
నాన్నగారి పేరు సజ్జా బాలగంగాధరరావు, అమ్మగారి పేరు సజ్జా సుబ్రావమ్మ. మేము ముగ్గురు పిల్లలము. మా సజ్జా వెంకట నాగేశ్వరరావు రెండో వాడు. మా దగ్గర 10వ తరగతి దాకా చదువుకొని పార్టీకి ఆకర్షితుడై గుంటూరు పాలిటెక్నిక్ కాలేజీలో పాలిటెక్నిక్ చదివేటప్పుడు అటు వెళ్ళాడు. ప్రజల కోసం చనిపోయాడు ఆయన. బాడీని మేము తెచ్చుకొని ఇంటి దగ్గర అన్ని కార్యక్రమాలు చేద్దామని మేము అనుకుంటున్నాం. నేను మా వాళ్ళని పంపిస్తున్నాను అంబులెన్స్ ఇచ్చి. ప్రభుత్వం వాళ్ళు సహకరించి మా ఇంటికి పంపించవలసిందిగా నేను కోరుతున్నాను.